అండి, నా పేరు ఇందల దివ్య, ఐశ్వర్య ప్రమోటర్స్ అండ్ డెవలపర్స్ సోలో ప్రొపరేటర్ని. ఫర్మ్ స్టార్ట్ చేసి 2 ఇయర్స్ కంప్లీట్ అయ్యి థర్డ్ ఇయర్లోకి ఎంటర్ అవ్వడం జరిగింది. కొంతమంది కొన్ని ఛానల్స్ అలా యాక్చువల్గా నేను ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి రీజన్ ఏంటంటే, ఈ మధ్య కొన్ని తప్పుడు ప్రచారాలు మా ఫర్మ్ మీద చేయడం జరుగుతుంది. ప్రమేయం లేకుండా, అంటే ఆ సంబంధం లేని విషయాల్ని మా కంపెనీకి అంటగడుతున్నారు. సో అది మాకు చాలా బాధ అనిపిస్తుంది. యాక్చువల్గా పూసబట్రాగలో మాకు వెంచర్ లేదు, చెరుకూరి రామ్జీ గారికి ఈ కంపెనీకి సంబంధం లేదు. యాక్చువల్ కంపెనీ స్టార్ట్ చేసేటప్పుడు చాలామంది మార్కెటింగ్ మెంబర్స్ మా కంపెనీకి రావడం జరిగింది. దాంట్లో ఒక వ్యక్తి ఈ చెరుకూరి రామ్జీ గారు. ఆయనకి ఫర్మ్కి ఎటువంటి సంబంధం లేదు, ఆయన కేవలం మార్కెటింగ్ వ్యక్తి మాత్రమే. చాలా ఛానల్స్, మీడియా ఛానల్స్ వాళ్ళు మా కంపెనీ కోసం తప్పుడు ప్రచారాలతో రాంగ్ వీడియోస్ని ప్లే చేస్తూ వస్తున్నారు. నిజానిజాలు తెలుసుకోవటం లేదు. కనీసం నన్ను సంప్రదించినా బాగుండేది, కనీసం నన్ను సంప్రదించకుండా కూడా వీడియోస్ని వాళ్ళ ఛానల్లో ప్లే చేయడం జరిగింది. సో దానివల్ల నా కంపెనీ రెప్యుటేషన్ చాలా వరకు కూడా దెబ్బతిన్నదండి. పూసబెట్రాక్లో అసలు వెంచర్ ఒక 10 ఇయర్స్ బ్యాక్ వేశారన్నారు. బట్ దానికి ఈరోజు మా కంపెనీ ఎస్టాబ్లిష్ చేసి 2 ఇయర్స్ అయింది. దీనికి ఎటువంటి సంబంధం కూడా లేదు. ఏ విధంగా దాన్ని ఇది చేస్తున్నారో అయితే మాత్రం నాకు అర్థం కావట్లేదండి. యాక్చువల్గా కంపెనీ స్టార్ట్ చేసి 2 ఇయర్స్లో నేను నెంబర్ ఆఫ్ రిజిస్ట్రేషన్స్ చేయడం జరిగింది. ఈ రోజుకు ఈవెన్ ఒక్క సింగిల్ కస్టమర్ కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా మేము సర్వీసెస్ని అందిస్తూ ఇప్పటివరకు మేము సక్సెస్ఫుల్గా రన్ చేసుకుంటూ వస్తున్నాము. ఎక్కడ రిజిస్ట్రేషన్స్ అవ్వలేదని చిన్న ఇది కూడా మా దగ్గర ఎప్పుడు లేదు ఈ 2 ఇయర్స్లో. అట్లీస్ట్ కస్టమర్ ఆగిపోయిన కస్టమర్ కూడా రిఫండ్ పాలసీ కూడా మేము 100% రిఫండ్ పాలసీ అనేది మేము ఇస్తున్నాము. ఎక్కడ ఒక్క రూపాయి కూడా కట్ చేయకుండా 100% రిఫండ్ పాలసీ ఇస్తున్నాము. చాలామంది రియల్ ఎస్టేట్ కంపెనీల్లో 6 నెలలు సంవత్సరం పడి తిరిగినా వాళ్ళకి రిఫండ్ ఇవ్వాలి అని అన్నా సరే ఎవరు కూడా కంప్లీట్గా ఇచ్చే కంపెనీలు లేవండి. ఎంతో కొంత కట్ చేసి ఇస్తారు. బట్ మా విషయంలో రిఫండ్ వెళ్ళే కస్టమర్స్ కూడా మేము ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా కట్ చేయకుండా మేము ఇస్తున్నాం. కస్టమర్స్కి జెన్యున్గా మా సర్వీసెస్ని అందిస్తున్నాం. ఎంతోమంది నిరుద్యోగులకి ఉపాధిని కూడా కల్పిస్తున్నాము. అండ్ పేదవాళ్ళకు కూడా లో బడ్జెట్లో చాలా రీజనబుల్ ప్రైస్లో కూడా మా వెంచర్స్లో ఇళ్ల స్థలాలను కూడా ఇప్పిస్తున్నాం. ఇలాంటి ఎన్నో సర్వీసెస్ మేము చాలా జెన్యున్గా అందిస్తున్నాం. ఒక సింగిల్ లేడీగా, ఒక లేడీనై ఉండి కూడా ఈ ప్లాట్ఫామ్ మీద వచ్చి చాలా చిన్న మార్కెటింగ్ స్థాయి నుంచి వచ్చి ఈరోజు ఈ పొజిషన్కి రావటం జరిగింది. నా డెవలప్మెంట్ని కూడా చూడలేక కొంతమంది కుట్ర కూడా చేసి ఉండొచ్చని నా అభిప్రాయం. వాళ్ళకు కూడా నేను చెప్తున్నాను, ఏదైనా ఉంటే నాతో మాట్లాడండి, అంతేకాని ఈ విధంగా చేసి నా కంపెనీ రెప్యుటేషన్ దెబ్బతీసే విధంగా దయచేసి బిహేవ్ చేయొద్దు ప్లీజ్.
అండ్ నాకు మీడియా అంటే చాలా రెస్పెక్ట్ అండి, చాలా రెస్పెక్ట్. బట్ మీడియా సోదరులు కూడా నాలాంటి లేడీస్ ఇలాంటి ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఏదో చెయ్యాలి అని ధైర్యంగా వచ్చి నించున్న వాళ్ళకి కొద్దిగా సపోర్ట్గా ఉండాలి, లేదంటే ఎంకరేజ్ చేయాలి. బట్ నాకు ఇలా డీఫేమ్ చేసేలాగా దయచేసి ఇలా చేయొద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.